ఏపీ ఎన్నికల వరకు ఆయన ఏం చెబితే అదే జరిగేది. ఆయనేం చెబుతున్నారో ఎవరికీ అర్థం కాకపోయినా ఏడ్సేత్తాం అంటూ ఆ పార్టీ నేతలు తలలూపాల్సొచ్చింది. రాజకీయంలో అపర చాణక్యుడిగా పేరు తెచ్చుకున్న ఆయన రాష్ట్ర స్థాయిలో ఉన్నత పదవులను అధిష్ఠించారు. ఆయన మాట్లాడే దాంట్లో ఏదుందో, ఆ మతలాబేంటో ఎవ్వరికీ అర్థం కాదు. విశాఖ భూ కబ్జాలు, డ్రగ్స్ కంటైనర్పై ఆయన లేవనెత్తిన సందేహాలు ఎవరెవరికో గుచ్చుకుంటున్నాయి. సొంత పార్టీ నేతలే ఆయన పేరు చెబితే ఉలిక్కిపడుతున్నారు. మనల్ని ఇరికించడానికి అలా మాట్లాడాడంటూ ఆ పార్టీ నేతలే లోలోన రగిలిపోతున్నారు. ఇంతకీ ఎవరికీ అంతుచిక్కని ఆ నేత ఎవరో కాదు, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. విశాఖ నగరంలోని భూ కబ్జాలు, డ్రగ్స్ కంటైనర్పై చర్యలకు డిమాండ్ చేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తి రేపుతున్నాయి. TDP ప్రభుత్వాన్ని ఇరికిస్తున్నట్లే వ్యాఖ్యలు చేసిన మంత్రి బొత్స స్వపక్షంలోనూ కొందరిని టార్గెట్ చేశారంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మాజీ మంత్రి బొత్స చేసిన కామెంట్లు రాజకీయాలను కుదిపేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు TDP ప్రభుత్వంలోనూ, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలోనూ ఈ భూ కుంభకోణాలపై విచారణలు జరిగాయి. కానీ ఏ ప్రభుత్వం ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి న్యాయం చేయలేదనే వాదన ఎక్కువగా వినిపిస్తోంది. ఇప్పుడు నాలుగోసారి అధికారంలోకి వచ్చిన chandrababu ప్రభుత్వం కూడా విశాఖ భూ వ్యవహారాలపై సీరియస్గా ఉన్నారు. ఇదే సమయంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఎన్నికలకు ముందు విశాఖకు వచ్చిన డ్రగ్స్ కంటైనర్ లోగుట్టు బయటపెట్టాలని తాజాగా డిమాండ్ చేశారు. పనిలో పనిగా విశాఖలో భూ కుంభకోణాలపై విచారణ జరపాలని, chandrababu ప్రభుత్వానికి చేతనైతే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. chandrababu సీఎంగా ఉండగా గతంలో వేసిన సిట్ ఇచ్చిన నివేదికపై ఎందుకు చర్యలు తీసుకోలేదని నిలదీయడం ద్వారా ఆరోపణ ఎదుర్కొంటున్న నేతలకు వెన్నులో వణుకు పుట్టించారు బొత్స. ఆయన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడం మాట అటుంచితే స్వంత పార్టీ నేతలకు కునుకు లేకుండా చేస్తున్నాయి. ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతల్లో ఎక్కువ మంది తమ పార్టీ వారే ఉండటమే పెద్ద చర్చకు దారితీసింది. ఉత్తరాంధ్రలో కీలక నేతగా వ్యవహరించే బొత్స ఈ ప్రాంతంలో ఇతరుల జోక్యాన్ని సహించలేకే ఈ వ్యాఖ్యలు చేశారంటున్నారు. ఉత్తరాంధ్రలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం విశాఖ. రాష్ట్ర ఆర్థిక రంగానికి గుండెకాయలాంటి విశాఖలో వేల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ, ప్రైవేటు భూములు అన్యాయక్రాంతమయ్యాయని ఆరోపణలున్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు TDP ప్రభుత్వంలో ఇలాంటి ఆరోపణలు రాగా cm chandrababu రెండు వేల నాలుగు నుంచి విశాఖలో చోటు చేసుకున్న భూమి వ్యవహారాలపై సిట్ వేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ కూడా మరో సిట్ వేసింది. ఈ రెండుసార్లు ఎవరిపైన చర్యలు తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ హయాంలో విశాఖలో విలువైన భూములు కబ్జాకు గురయ్యాయనే ఆరోపణలు మరింత ఎక్కువయ్యాయి. వైసీపీలో కీలక నేతలైన ఎంపీ విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డితో పాటు మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వంటి వారిపై ఎన్నో విమర్శలు వినిపించాయి. భూ వ్యవహారాలపై ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ఎంపీ ఎంవివి మధ్య వాగ్యుద్ధమే జరిగింది. ఇద్దరు ఒకే పార్టీ వారైనప్పటికీ వేల కోట్ల రూపాయల భూ వ్యవహారాలలో ఒకరిపై ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలతో అగ్గి రాజేసేవారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం మారాక మాజీ మంత్రి బొత్స భూ అక్రమాలపై నిగ్గు తేల్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. గత ఐదేళ్లలో తమ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భావించినా కుదరలేదని, చేతనైతే మీరిప్పుడు చేసి చూపించాలని బొత్స సవాల్ విసరడం ద్వారా ఎవరికి ఎర్తు పెట్టాలని భావిస్తున్నారో అర్థం కాక ఇటు వైసీపీ అటు TDP నేతలు జుట్టు పీక్కుంటున్నారు. ఇదే సమయంలో మార్చిలో విశాఖ పోర్టులో పట్టుబడిన డ్రగ్ కంటైనర్ పైన బొత్స వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. విశాఖలో డ్రగ్ సంస్కృతి ప్రోత్సహించకూడదనే ఆలోచనతో నిందితులపై చర్యలకు బొత్స డిమాండ్ చేసినా అంతా సైలెంట్గా ఉన్నప్పుడు సడన్గా బొత్స నోరు విప్పడమే హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల సమయంలో కంటైనర్ పట్టుబడడం వల్ల తమ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయిందని చెబుతున్న బొత్స అసలు దోషులెవరో తేల్చాలని సీబీఐని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల సమయంలో తమ పార్టీపై తప్పుడు ఆరోపణలు చేశారని చెబుతున్న బొత్సకు ఈ కేసులో అసలు దోషులెవరో తెలుసా, లేక దోషులు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అనేది అంతు చిక్కడం లేదంటున్నారు. బొత్స అసలు టార్గెట్ ఎవరై ఉంటారనేది ఉత్తరాంధ్ర నేతలను ఆలోచింపజేస్తుంది.